ఓం శాంతి. 18-10-2025. సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, ఆత్మ అభిమానులై కూర్చోండి. నేను ఒక ఆత్మను అని లోపల బాగా నూరుతూ ఉండండి, అంటే మననం చేస్తూ ఉండండి. దేహి అభిమానులుగా అవ్వండి. సత్యమైన చార్ట్ వ్రాస్తూ ఉంటే తెలివి గల వారిగా అవుతూ ఉంటారు, చాలా లాభం ఉంటుంది. ప్రశ్న: అనంతమైన నాటకాన్ని అర్థం చేసుకునే పిల్లలు ఏ నియమాన్ని బాగా అర్థం చేసుకుంటారు? జవాబు: ఇది అవినాశి నాటకము. ఇందులో ప్రతి ఒక్క పాత్రధారి తన పాత్రను అభినయించేందుకు సమయానికి వచ్చే తీరాలి. ఎవరైనా మేం సదా శాంతిధామంలోనే ఉండిపోతాము అని అంటే అలాంటి నియమం లేదు. అలా సదా అక్కడే ఉండిపోయే వారిని పాత్రధారి అని అనరు. ఈ అనంతమైన విషయాలను అనంతమైన తండ్రి మీకు వినిపిస్తూ ఉన్నారు. ఓం శాంతి. స్వయాన్ని ఆత్మగా భావించి కూర్చోండి. దేహ అభిమానాన్ని వదిలేసి కూర్చోమని బేహద్దు తండ్రి పిల్లలకు అర్థం చేస్తూ ఉన్నారు. ఆత్మకు తండ్రి సత్యం తెలుపుతున్నారు అని తెలుసు. ఆత్మలైన మీరు తెలివిహీనులుగా అయిపోయారు. నేను ఆత్మ అవినాశి, శరీరం వినాశనం అవుతుంది. నేను ఆత్మ అభిమానాన్ని వదిలి దేహ అభిమానంలో చిక్కుకొని పోయాను అంటే తెలివిహీనులుగా ఉన్నారు అనే కదా. తండ్రి అంటున్నారు, పిల్లలందరూ దేహ అభిమానం వలన తెలివిహీనులుగా అయ్యారు. మళ్ళీ తండ్రి ద్వారా మీరు ఆత్మ అభిమానులుగా అయితే పూర్తి తెలివి గల వారిగా అవుతారు. కొంతమంది తయారయ్యారు, కొంతమంది పురుషార్థం చేస్తూ ఉన్నారు. తెలివిహీనులుగా అయ్యేందుకు అర్ధకల్పం పట్టింది. ఈ అంతిమ జన్మలో మళ్ళీ తెలివి గల వారిగా అవ్వాలి. అర్ధకల్పము నుండి తెలివిహీనులుగా అవుతూ అవుతూ 100% తెలివిహీనులుగా అవుతారు. డ్రామా అనుసారం దేహ అభిమానం వలన మీరు క్రింద పడుతూ వచ్చారు. ఇప్పుడు మీ జ్ఞానం లభించింది. అయినా పురుషార్థం చాలా చేయాలి, ప్రయత్నం. ఎందుకంటే పిల్లలలో దైవీ గుణాలు కూడా ఉండాలి. మేము సర్వగుణ సంపన్నులు, 16 కళా సంపూర్ణులుగా ఉండే వారము అని పిల్లలకు తెలుసు. ఇప్పుడు మళ్ళీ ఒక్క గుణం కూడా లేకుండా గుణహీనులుగా అయ్యారు. పిల్లలైనా మీరు నెంబర్ వార్ పురుషార్థ అనుసారం ఈ డ్రామాను అర్థం చేసుకున్నారు. అర్థం చేసుకుంటూ చేసుకుంటూ ఎన్నో సంవత్సరాలు గడిచిపోయాయి. అయినా క్రొత్త వారు మంచి జ్ఞానులుగా అవుతున్నారు.
ఇతరులను కూడా తయారు చేసేందుకు ప్రయత్నం చేస్తున్నారు. కొంతమంది కొంచెం కూడా అర్థం చేసుకోలేదు. అలాగే తెలివిహీనులుగానే ఉన్నారు. తండ్రి వివేకవంతులుగా చేసేందుకు వచ్చారు. మాయ కారణంగా మేము తెలివిహీనులుగా అయ్యాము అని పిల్లలకు తెలుసు. పూజ్యులుగా ఉన్నప్పుడు తెలివైన వారిగా ఉండేవారు. ఇప్పుడు మళ్ళీ మేమే పూజారులుగా అయ్యి తెలివిహీనులుగా అయ్యాము. ఆది సనాతన దేవి దేవతా ధర్మం ప్రాయలోపమైపోయింది. వీరిని గురించి ప్రపంచంలో ఎవ్వరికీ తెలియదు. ఈ లక్ష్మీనారాయణులు చాలా వివేకవంతులు, రాజ్య పాలన చేసేవారు. తండ్రి అంటున్నారు, తత్వం మీరు కూడా మీ గురించి ఇలాగే భావించండి. ఇవి చాలా లోతుగా అర్థం చేసుకోవాల్సిన విషయాలు. తండ్రి తప్ప ఎవ్వరూ అర్థం చేయించలేదు. ఇప్పుడు అనుభవం అవుతూ ఉంది. ఆ తండ్రి ఉన్నతోన్నతులు, వారు తెలివి గల వారికి తెలివి గలవారు కదా. ఒకటేమో వారు జ్ఞాన సాగరులు కూడా, సర్వుల సద్గతి దాత, పతిత పావనులు కూడా వారే. ఈ మహిమ వారు ఒక్కరిది మాత్రమే. ఇంత ఉన్నతమైన తండ్రి వచ్చి పిల్లలు అంటూ ఎంత బాగా అర్థం చేయిస్తున్నారు. పిల్లలు ఇప్పుడు పావనంగా అవ్వాలి. అందుకు తండ్రి ఒకే ఒక మందు ఇస్తున్నారు. యోగము ద్వారా మీరు భవిష్య 21 జన్మలకు నిరోగులుగా అవుతారు అని, మీ అన్ని దుఃఖాలు రోగాలు సమాప్తమైపోతాయి అని, మీరు ముక్తిధామానికి వెళ్ళిపోతారు అని చెప్తున్నారు. అవినాశి సర్జన్ వద్ద ఒకే ఒక మందు ఉంది. తండ్రి వచ్చి ఆత్మకు ఒకే ఒక ఇంజెక్షన్ ఇస్తారు. ఒకే మనిషి బ్యారిస్టరు, ఇంజనీరు రెండు ఒక్కరే అవ్వలేరు. ఒకే సమయంలో కూడా ఒక్కొక్క మనిషి ఒక్కొక్క వృత్తిలోనే నిమగ్నమై ఉంటాడు. పతితుల నుండి పావనంగా చేయమని తండ్రిని వేడుకుంటారు. ఎందుకంటే దుఃఖానికి కారణమే అపవిత్రత. శాంతిధామాన్ని పవిత్ర ప్రపంచము అని అంటారు. పతిత ప్రపంచమని అనరు. స్వర్గమునే పావన ప్రపంచము అని అంటారు. అంటే శాంతిధామం కూడా వాస్తవానికి చెప్పాలి అంటే పవిత్ర ప్రపంచము అని చెప్పరని కూడా బాబా అంటారు. మనుషులు సుఖశాంతులను కోరుకుంటారు అని అర్థం చేయించారు. ఎందుకనరు అంటే అక్కడ పవిత్రంగా ఉండాలి అనే విషయం లేదు, శరీరాలు లేవు, పవిత్రంగానే ఉండిపోయి ఉంటాం. కనుక అక్కడ పవిత్రంగా ఉండాలి అనే ఆలోచన కూడా లేదు అంటున్నారు బాబా. స్వర్గము అంటే పవిత్ర ప్రపంచం. మనుషులు సుఖశాంతులను కోరుకుంటారు అని కూడా అర్థం చేయించారు. అక్కడ సత్య సత్యమైన శాంతి ఉంటుంది. శాంతిధామంలో అక్కడ శరీరాలు ఉండవు. దానిని శాంతిధామం అని అంటారు. చాలామంది శాంతిధామంలోని ఉండిపోవాలని కోరుకుంటారు, కానీ చట్టం అలా లేదు.
అలా ఉంటే అక్కడే వారిని పాత్రధారులని అనరు. పిల్లలు నాటకాన్ని గురించి కూడా అర్థం చేసుకున్నారు. ఎప్పుడైతే పాత్రధారులకు పాత్ర ఉంటుందో అప్పుడు నాటక రంగం పైకి వచ్చి పాత్రను అభినయిస్తారు. ఈ అనంతమైన విషయాలు బేహద్దు తండ్రి మాత్రమే అర్థం చేయిస్తారు. వారిని జ్ఞానసాగరులు అని కూడా అంటారు. అంతేకాక సర్వుల సద్గతి దాత, పతిత పావనులు. తత్వాలు అందరినీ పావనంగా చేయలేవు. నీరు, భూమి, అగ్ని ఇలాంటివి తత్వాలు. అవి సద్గతిని ఎలా కలిగించగలవు? ఆత్మనే పాత్రను అభినయిస్తుంది. హఠయోగ పాత్రను కూడా ఆత్మనే అభినయిస్తుంది. ఈ విషయాలు తెలివి గలవారు మాత్రమే అర్థం చేసుకోగలరు. తండ్రి ఎంతగానో అర్థం చేయిస్తున్నారు. పూజ్యుల నుండి పూజారులుగా అవుతారు అని మనుషులు అర్థం చేసుకునేందుకు యుక్తులు రచించండి. పూజ్యులు నూతన ప్రపంచంలో, పూజారులు పాత ప్రపంచంలో ఉంటారు. పావనమైన వారిని పూజ్యులని, పతితులను పూజారులు అని అంటారు. ఇక్కడ అందరూ పతితులుగానే ఉన్నారు. ఎందుకంటే వారు వికారాల నుండి జన్మించారు. స్వర్గంలో శ్రేష్టమైన వారు ఉంటారు. సంపూర్ణ శ్రేష్టాచారులు అని మహిమ కూడా చేస్తారు. ఇప్పుడు పిల్లలైన మీరు ఇలా తయారవ్వాలి, శ్రమ పడాలి. ముఖ్యమైన విషయం స్మృతి. స్మృతిలో ఉండడం చాలా కష్టమని అందరూ అంటారు. ఎంత స్మృతిలో ఉండాలి అని అనుకుంటామో అంతగా ఉండలేకపోతున్నాము అని అంటారు. ఎవరైనా సత్యంగా చార్టు వ్రాస్తే ఉన్నది ఉన్నట్టు చాలా లాభం ఉంటుంది. పిల్లలకు తండ్రి మన్మనాభవని జ్ఞానం ఇస్తున్నారు. మీరు అర్థసహితంగా చెప్తారు. ఆత్మభావనతో తండ్రిని స్మృతి చేయమని ప్రతి విషయాన్ని మీకు తండ్రియే అర్థసహితంగా అర్థం చేయిస్తున్నారు. పిల్లలు అనేక రకాలైన ప్రశ్నలను తండ్రిని అడుగుతారు. తండ్రి పిల్లల తృప్తికి ఏదో ఒకటి చెప్తారు. కానీ తండ్రి అంటున్నారు, పతితుల నుండి పావనంగా చేయడమే నా కర్తవ్యం. నన్ను మీరు అందుకే పిలుస్తారు. శరీర సహితం ఆత్మలైన మనం పావనంగా ఉండే వారమని మీకు తెలుసు. ఇప్పుడు అదే ఆత్మ శరీర సహితం పతితమైపోయింది. 84 జన్మల లెక్కాచారం ఉంది కదా. ఇప్పుడు ఈ ప్రపంచం ముళ్ళ అడవిగా తయారైపోయింది అని పిల్లలైనా మీకు తెలుసు. ఈ లక్ష్మీనారాయణులు పుష్పాల వంటి వారు కదా. వారి వద్దకు ముళ్ళు వెళ్ళి అంటే వికారాలలో ఉండేవారు. మీరు సర్వగుణ సంపన్నులు, మేం పాపులము, కపట బుద్ధి కలవారమని అంటారు. అన్నింటికంటే పెద్ద ముళ్ళు కామ వికారం. దీనిని జయించి జగత్తు జీతులుగా అవ్వండి అని తండ్రి అంటున్నారు.
భగవంతుడు ఏదో ఒక రూపంలో రావాల్సిందే. భగీరథునిలో విరాజమానమై వస్తారు అని మనుషులు అంటారు. పాత ప్రపంచాన్ని నూతన ప్రపంచంగా చేసేందుకు భగవంతుడు రానే రావాలి. నూతన ప్రపంచాన్ని సతో ప్రధానమని, పాత దానిని తమో ప్రధానమని అంటారు. ఇప్పుడు ఇది పాత ప్రపంచం కనుక తండ్రి తప్పకుండా రావాల్సే వచ్చింది. తండ్రిని రచయిత అని అంటారు. పిల్లలైనా మీకు ఎంతో సులభంగా అర్థం చేస్తూ ఉన్నారు. ఎంతో సంతోషం ఉండాలి. కర్మ భోగపు లెక్కాచారం ఏ కొంచెం ఉన్నా పాపం దానిని తప్పకుండా అనుభవించే తీరాలి. ఇందులో బాబా ఆశీర్వదించరు. బాబా మీరు వచ్చి వారసత్వం ఇవ్వండి అని నన్ను పిలుస్తారు. బాబా నుండి ఏ వారసత్వం కావాలనుకుంటున్నారు? ముక్తి జీవన్ముక్తుల వారసత్వం. ముక్తి జీవన్ముక్తుల దాత ఒక్క జ్ఞానసాగరుడైన తండ్రి మాత్రమే. అందుకే వారిని జ్ఞానదాత అని అంటారు. భగవంతుడు జ్ఞానం ఇచ్చారు, కానీ ఎప్పుడు ఇచ్చారో ఎలా ఇచ్చారో ఎవ్వరికీ తెలియదు. ఇందులోనే అందరూ తికమక చెందుతారు. ఎవరికి జ్ఞానం ఇచ్చారో కూడా ఎవ్వరికీ తెలియదు. ఇప్పుడు ఈ బ్రహ్మ కూర్చొని ఉన్నారు. ఇతనికి నేనే నారాయణుడిగా ఉండి 84 జన్మలు తీసుకున్నాను అని అర్థమైంది. ఇతడు నెంబర్ 1. నా కన్ను తెరవబడింది అని బాబా తెలియజేస్తూ ఉన్నారు. మీరు కూడా మా కళ్ళు తెరుచుకున్నాయి అని అంటారు. మూడవ నేత్రం తెరుచుకుంటుంది కదా. మాకు సృష్టి చక్రం గురించి, తండ్రిని గురించి పూర్తి జ్ఞానం లభించింది అని మీరు అంటారు. నేను ఎవరో ఎలా ఉన్నానో నా కళ్ళు తెరుచుకున్నాయి. ఎంత అద్భుతం! బ్రహ్మబాబా చెప్తారు ఇలాగా. మొదట మనమంతా ఆత్మలు, కానీ మనం స్వయాన్ని దేహమని భావించాము. ఒక శరీరాన్ని వదిలి మరొకటి తీసుకుంటాను అని ఆత్మ అంటుంది. అయినా మనం ఆత్మలమని మర్చిపోయి దేహాభిమానులుగా అవుతాం. అందువలన మొట్టమొదట స్వయాన్ని ఆత్మ అని భావించి కూర్చోండి అని మీకు జ్ఞానం ఇస్తున్నాను. నేను ఆత్మ అని లోపల బాగా నెమరు వేస్తూ ఉండండి. ఆత్మగా భావించనందున తండ్రిని మర్చిపోతారు. మాటి మాటికి దేహాభిమానులుగా అవుతున్నాము అని అనుభవం చేస్తున్నారు. శ్రమ పడాలి. ఇక్కడ కూర్చున్నప్పుడు కూడా ఆత్మాభిమానులుగా కూర్చోండి. తండ్రి అంటున్నారు, నేను మీకు రాజ్య పదవిని ఇచ్చేందుకు వచ్చాను. అర్ధకల్పం మీరు నన్ను స్మృతి చేశారు. ఏదైనా విషయం వస్తే అయ్యో రామా అని అంటారు, కానీ ఈశ్వరుడెవరో రాముడెవరో ఎవ్వరికీ తెలియదు. జ్ఞానసాగరులు, పతిత పావనులు, సర్వుల సద్గతి దాత, త్రిమూర్తి పరంపిత పరమాత్మ శివుడు అని మీరు రుజువు చెయ్యాలి. బ్రహ్మ విష్ణు శంకరులు ఈ ముగ్గురి జన్మ ఒక్కటిగానే కలిసి జరుగుతుంది.
కేవలం శివ జయంతి కాదు, త్రిమూర్తి శివ జయంతి, త్రిమూర్తులకు రచయిత అయినటువంటి శివబాబా జయంతి. శివుడి జయంతి జరిగినప్పుడే తప్పకుండా బ్రహ్మ జయంతి కూడా జరుగుతుంది. శివ జయంతిని జరుపుకుంటారు. కానీ బ్రహ్మ ఏం చేశాడు? లౌకిక తండ్రి, పారలౌకిక తండ్రి మీకు తెలుసు. ఇతను అలౌకిక తండ్రి, ఇతను ప్రజాపిత బ్రహ్మ తండ్రి అంటున్నారు. నూతన ప్రపంచం కొరకు ఈ నూతన జ్ఞానం మీకు ఇప్పుడే లభిస్తుంది. తర్వాత ఇది ప్రాయలోపమైపోతుంది. ఎవరిలో అయితే రచయిత అయిన తండ్రి మరియు వారి రచనల జ్ఞానం లేదో వారు అజ్ఞానులుగా అయ్యి అజ్ఞాన నిద్రలో నిద్రిస్తూ ఉన్నారు. జ్ఞానం వలన పగలు, భక్తి వలన రాత్రి. శివరాత్రికి అర్థం కూడా తెలియదు. అందుకే శివ జయంతికి సెలవు కూడా ఇవ్వకుండా ఎగరగొట్టారు. ఇప్పుడు సర్వుల జ్యోతిని వెలిగించేందుకు తండ్రి వస్తారు అని మీకు తెలుసు. లైట్లు మొదలైన వెలిగిస్తే ఈరోజు వీరికి ఇదేదో గొప్ప రోజు అని అనుకుంటారు. కానీ ఇప్పుడు మీరు అర్థ సహితంగా వెలిగిస్తారు. వారికైతే అర్థం కాదు. మీ ఉపన్యాసం ద్వారా పూర్తిగా అర్థం చేసుకోలేరు. ఇప్పుడు ఈ మొత్తం విశ్వం అంతటిపై రావణ రాజ్యం ఉంది. ఇక్కడ మనుషులు ఎంతో దుఃఖంలో ఉన్నారు. మంత్రతంత్రాల వారు కూడా చాలా విసిగిస్తారు. వీరిలో ఈవిల్ సోల్ అంటే చెడు ఆత్మ ఉంది అని వార్తాపత్రికలలో కూడా చదువుతూ ఉంటారు. అలా గాలిలో తిరిగేటటువంటి ఆత్మలు చాలా దుఃఖము కలిగిస్తాయి. మీకు ఈ విషయాలతో ఏ సంబంధము లేదు. తండ్రి నేరుగా తెలుపుతున్నారు, పిల్లలు మీరు నన్ను స్మృతి చేస్తే పావనంగా అవుతారు, మీ దుఃఖాలన్నీ దూరం అయిపోతాయి. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం ఫస్ట్ పాయింట్, యథార్థ పద్ధతిలో తండ్రిని స్మృతి చేసేందుకు లేక ఆత్మ అభిమానులుగా అయ్యేందుకు కష్టపడాలి. నేను ఆత్మ అనుకోవాలి. తండ్రిని గురించి పూర్తిగా నామ రూప దేశ కాలాలు తెలుసుకోవాలి, కర్తవ్యము తెలుసుకోవాలి. మరి పరంధామానికి వెళ్ళి తండ్రి జతలో ఎలా కూర్చోవాలి, ఇలాగా ఉన్నది ఉన్నట్టు యథార్థంగా స్మృతి చేసేది ఒకటి, ఇంకొకటి ఆత్మాభిమానులుగా కావటానికి రెండింటి కష్టపడాలి. చార్ట్ కూడా సత్యంగా వ్రాయండి, ఇందులోనే మీకు చాలా చాలా లాభం ఉంది. సెకండ్ పాయింట్, అన్నింటికంటే ఎక్కువ దుఃఖంనిచ్చే ముళ్ళు కామ వికారం. యోగ బలంతో దీనిపై విజయం పొంది పతితుల నుండి పావనంగా అవ్వాలి. మిగిలిన ఏ విషయాలతో మీకు సంబంధం లేదు. వరదానము, ప్రాక్టికల్ జీవితము ద్వారా పరమాత్మ జ్ఞానానికి ప్రూఫ్ అంటే నిదర్శనం చూపించే ధర్మయుద్ధంలో విజయీభవ. ఇప్పుడు ధర్మయుద్ధం యొక్క స్టేజ్ పైకి రావాలి. ఆ ధర్మయుద్ధంలో విజయులుగా అయ్యేందుకు సాధనం మీ ప్రాక్టికల్ జీవితం ఇప్పటి నడవడిక, ఎందుకంటే పరమాత్మ జ్ఞానానికి నిదర్శనమే ప్రాక్టికల్ జీవితం. మీ మూర్తి ద్వారా జ్ఞానము మరియు గుణాలు ప్రాక్టికల్గా కనిపించాలి. ఎందుకంటే ఈ రోజులలో డిస్కస్ అంటే వాదించుట, వాదన చేస్తూ ఉంటారు కదా, వాదన ద్వారా మీ మూర్తిని సిద్ధి చేయలేరు. మాటల ద్వారా మేము ఇలాంటి వారు ఇలా ఉన్నాము అని ప్రూఫ్ చేయలేరు. కానీ మీ ప్రాక్టికల్ ధారణా మూర్తి ద్వారా మీరు అలా నడుచుకుంటే ఒక్క సెకండ్లో ఎవరినైనా శాంతింప చేయగలరు. స్లోగన్: ఆత్మను ఉజ్వలంగా చేసుకునేందుకు పరమాత్మ స్మృతి ద్వారా మనసులోని చిక్కులనన్నింటినీ సమాప్తం చేయండి. చిక్కులు ఎప్పుడైతే వెళ్ళిపోతాయో, అలజడంతా సమాప్తి అవుతుందో అప్పుడే ఆత్మ ఉజ్వలంగా తయారవుతుంది. మరి మనసులోని అలజడులన్నీ సమాప్తం కావాలి అంటే బాబా స్మృతి ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. అవ్యక్త సూచన: స్వయం మరియు సర్వుల పట్ల మనస్సు ద్వారా యోగం యొక్క శక్తులను ప్రయోగించటానికి బాప్దాదా తెలియజేస్తున్నారు. అభ్యాసం యొక్క ప్రయోగశాలలో కూర్చొని యోగం యొక్క ప్రయోగాన్ని చేస్తే ఒక్క తండ్రి యొక్క సహాయము మరియు మాయ యొక్క అనేక ప్రకారాల విఘ్నాలు దూరమైపోవడాన్ని మీరు అనుభవం చేస్తారు స్వయం. ఇప్పుడు జ్ఞాన సాగరం, గుణాల సాగరం, శక్తుల సాగరంలో పై పైన అలలలో తేలియాడుతూ ఉల్లాసంగా ఉన్నారు. దీని ద్వారా అల్పకాలిక రిఫ్రెష్మెంట్ అనుభవం చేస్తూ ఉన్నారు. కానీ ఇప్పుడు సాగరం లోతులలోకి వెళ్ళండి. అప్పుడు అనేక ప్రకారాల విచిత్రమైన అనుభవాలు చేసి రత్నాలను ప్రాప్తి చేసుకుంటారు. ఓం శాంతి.